నేటి రోజున విజయవాడ నగర నడిబొడ్డునందు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహంపై దాడిని బహుజన సంఘాలన్నీ కూడా ఖండించాలి. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏ ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరూ అందరివాడు అంబేద్కర్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంబేద్కర్ దాడికి, అంబేద్కర్పై, అంబేద్కర్ విగ్రహంపై, అంబేద్కర్ కాంపౌండ్లకు కూడా ఈ దాడిని అన్ని కులాలు, అన్ని వర్గాలు వ్యతిరేకించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎక్కడ ఏ మూల అంబేద్కర్ ఆశయాలనైతేనేమి, అంబేద్కర్ ఆలోచన విధానాన్ని అయితేనేమి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పాటించి తీరాలి. ఈ ప్రభుత్వాలు అంబేద్కర్ పై దాడి చేస్తున్నా కూడా పోలీసులు, ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా నిలదీస్తూ ఈనాడు అనంతపురం అంబేద్కర్ విగ్రహం ఎదురుగా నిరసన కార్యక్రమం జేఏసీ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని బహుజన కులాలన్నీ కూడా అంబేద్కర్ విగ్రహంపై దాడిని వెంటనే ఖండించాలి. నిందితులు ఎంతటి వారైనా కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఎటువంటి ఉద్యమాలకైనా కూడా దారితీస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.